ఓట్లు దండుకునేందుకు టీడీపీ నాయకులు బడేటి చంటి చీప్ ట్రిక్స్ ఉపయోగిస్తున్నారని వైసీపీ ఏలూరు నగర అధ్యక్షులు ఇడా చైర్పర్సన్ బొద్దాని శ్రీనివాస్ ఆరోపించారు. ఏలూరు నగరంలోని రోడ్లు, డ్రైన్ల నిర్మాణ పనులకు మాజీ ఉప ముఖ్యమంత్రి ఏలూరు ఎమ్మెల్యే ఆళ్లనాని ఇటీవల శంకుస్థాపనలు చేశారు. ఇవి శంకుస్థాపనకే పరిమితమయ్యాయని, పనులు జరగడం లేదని టీడీపీ ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి బడేటి చంటి ఆరోపించడంపై వైసీపీ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేశాయి. పనులు జరుగుతున్న ప్రాంతాలను కార్పొరేటర్లు సబ్బన శ్రీనివాస్, సుంకర చంద్రశేఖర్, వంకదారు ప్రవీణ్, వైసీపీ నాయకులు లంకల్పల్లి గణేష్, మోటమర్రి సదానందం, వైఎన్వి శివరాం తదితరులతో కలిసి బొద్దాని శ్రీనివాస్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోట్లాది రూపాయలు వెచ్చించి ప్రజలకు కావలసిన అన్ని మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నామని, పనులు శరవేగంగా జరుగుతున్నాయని చెప్పారు. నగరంలో జరుగుతున్న అభివృద్ధి పనులు కనిపించడం లేదా అని బడేటి చంటిని ఆయన ప్రశ్నించారు. శంకుస్థాపన చేసిన పనులన్నీ నెలాఖరు నాటికి పూర్తి చేస్తామని ఆయన తెలిపారు.
సార్, అందుకనే ఈ రోడ్డు మన నాన్నగారు శంకుస్థాపన చేస్తున్నారు కేసీ నగర్ రోడ్డు. అందుకనే
అంటే అంతా నెల రోజుల లోపు
ఓకే, అంటే శంకుస్థాపన చేస్తాం, రోడ్లు వేయట్లేదు, డ్రైన్లు వేయట్లేదు అని చెప్తారు. ఇప్పుడు నాన్నగారు ఎంత చక్కగా వేసారు రోడ్లు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమంటారు?
స్థాపన చేశారు, అది చేసిన తర్వాత పోసారు. ఎన్ని సంవత్సరాలు బట్టి మీరు ఇబ్బంది పడుతున్నారు?
అది 22. ఈ రోజున తెలుగుదేశం పార్టీ వాళ్ళు నాయకులు మరి బడేటి చంటి గారు మరి ప్రతి ఒక్క ప్రాంతానికి కొన్ని కొన్ని ప్రాంతాలకు వెళ్ళి అక్కడ శిలాఫలకాల కాడ మా నాయకుడు మరి శంకుస్థాపన ప్రారంభోత్సవం చేసినటువంటి శిలాఫలకాల కాడికి వెళ్ళి మరి మా వైఎస్ఆర్ పార్టీ నాయకులు మరి శంకుస్థాపనకి పరిమితం, మరి ఎటువంటి వర్క్ చేయట్లేదని మరి కళ్ళు లేని మాటలు మాట్లాడుతున్నారు. ఎందుకంటే కళ్ళుండి కూడా కళ్ళు లేని మాటలు దయచేసి ఒకసారి ఆలోచించండి. మరి మేమందరం కూడా ఈ రోజున మరి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరం కూడా ఏలూరులో ఎక్కడైతే మరి నాని గారు శంకుస్థాపన చేశారో మరి అటన్నింటిని కూడా ఈ రోజున మరి మీడియా సోదరులను తీసుకెళ్ళి మరి అన్నింటిని కూడా పరిశీలిస్తే ఎక్కడికక్కడ ప్రతి డివిజన్లో కూడా వర్కులు ఆయన అయితే ఎప్పుడైతే శంకుస్థాపన చేశారో ఈ వారం 10 రోజుల నుంచి మరి అయిన మరుక్షణం నుంచి కూడా ప్రతి ప్రాంతం రోడ్లు మరి డ్రైన్లు వేయడం జరుగుతుంది. లైట్లు సెంట్రల్ లైటింగ్ వేస్తారు, రోడ్లు వైండింగ్ చేశారు, ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా సరే తెలుగుదేశం పార్టీ వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాల్సిందిగా మీ అందరూ హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మరి శంకుస్థాపన చేసిన తర్వాత నెల రోజుల లోపుగానే ఈ రోడ్లన్నీ స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఈ కాలం ఈ మధ్య రోజు ఈ 4 రోజుల క్రితం టీడీపీ నాయకులు కానివ్వండి, జనసేన నాయకులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ప్రజలు తిరగిన సమయంలో ఎక్కడైతే గౌరవ డిప్యూటీ సీఎం గారు శంకుస్థాపన చేశారో ఆ శిలాఫలకాల దగ్గరికి వచ్చి ఫోటోలు దిగి మీరు శిలాఫలకాల వరకే మీ పనులు సాగట్లేదని చెప్పి వాళ్ళు దొంగ మాటలు చెప్తా ఉన్నారు.
మరి మీ కళ్ళు ఉన్నాయా లేవా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు మేము ప్రతి వార్డుకి వెళ్ళి ఈ మిషనరీ అంతా మరి మీ మీడియా మిత్రులందరూ చూశారు, వర్కులు ఎలా జరుగుతున్నాయో. ఒక్క నా 6వ డివిజన్ కానివ్వండి, 7, 8, 9 డివిజన్లు కలిపి 1,10,00,000 ఇచ్చారు. మీరు ఏ ప్లేస్లో అయితే మీరు మాట్లాడుతూ ఉన్నారో అదే ప్లేస్కి మేము వస్తాం. మీకు మా నాయకుడి వరకు అవసరం లేదని చెప్తున్నాం. మా వార్డులో ఉన్న కార్యకర్తలు, మా 50 డివిజన్లో ఉన్న ప్రతి కార్యకర్త ఆ డివిజన్లో జరిగిన డెవలప్మెంట్ గురించి మీతో మాట్లాడతాకి సిద్ధంగా ఉన్నారని చెప్పి మీరు దమ్ముంటే మీడియా సమంగా రండి, మా కార్యకర్తలు మీకు చెప్తారు మా నాయకుడి వరకు అవసరం లేదని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
జగన్మోహన్ రెడ్డి గారు రెండో విడతగా ఇంకొక 20 లక్షల రూపాయలు సచివాలయానికి చొప్పున ఇంకో 16 కోట్లు ఇవ్వటం జరిగింది. వర్కులు కూడా మా కాంట్రాక్టులు అందరూ కూడా మొదలు పెడతాం జరిగింది. ఈ వర్కులన్నీ కూడా చాలా స్పీడ్గా స్పందించి వర్కులు జరుగుతున్నాయి. ఇంత అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్న ఈ తరుణంలో సంతోషించాల్సింది పోయి ఈ ఎలక్షన్ ముందు కావాలని చెప్పి దుష్ప్రచారం చేస్తున్న ఈ తెలుగుదేశం పార్టీని మేము సమూలంగా వ్యతిరేకిస్తూ రాబోయే రోజుల్లో వాళ్ళని ప్రజలు కూడా గుర్తించి తరిమి తరిమి కొడతారని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ.
ఇవాళ తెలుగుదేశం నాయకులకు కానీ జనసేన నాయకులకు కానీ అభివృద్ధిపై పోరాటం కన్నా వారి పదవులపై ఆరాటం, పదవీకాంక్షపై ఆరాటం ఎక్కువైంది. ఈ ఆరాటంలో భాగంగా ఏదైతే మా ఆళ్ళ నాని గారు, ఏలూరు నగర ఎమ్మెల్యే గారు ఏదైతే రోడ్ల నిమిత్తం, అభివృద్ధి పనుల నిమిత్తం శంకుస్థాపనలు చేశారో అవన్నీ కూడా అతి త్వరగా మరి కార్యక్రమాలు చేపట్టి రోడ్లు వేస్తుంటే, ఈ డ్రైన్లు కడుతుంటే మరి ఈ విధంగా అసత్య ఆరోపణలు చేయటం మీకు తగదని తెలియజేసుకుంటూ, మీరు నూరా తాటి మెట్ట అని తెలియజేసుకుంటూ, మీరు ఇలాగే అసత్య ప్రచారాలు చేస్తే ప్రజలు అతి త్వరగా మిమ్మల్ని తరిమే రోజు దగ్గరకు వస్తుందని తెలియజేస్తున్నాం. ప్రతి ఇంటికి సంక్షేమం అందింది, అభివృద్ధి అందింది. ప్రతి ఇంట్లో మరి 1,00,000 నుంచి 1,50,000 డబ్బులు వస్తున్నాయంటే వారు ఆర్థికంగా అభివృద్ధి చెందినట్టు కాదని అడుగుతూ, మీరు ఇలాగే తప్పుడు ప్రచారాలు చేస్తే తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో కనుమరుగయ్యే పరిస్థితి ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
ఏలూరు నియోజకవర్గ అభివృద్ధి అనేది శ్రీ ఆళ్ళ నాని గారితో మొదలైంది. ఏలూరు ప్రజలు తమ్మిలేరు పొంగినప్పుడు కడుపు చేత పట్టుకొని వరద పాలిత ప్రాంతాల్లో, వరద పాలిత శిబిరాలకు వెళ్ళి తలదాచుకునే పరిస్థితి నుంచి ఈ రోజున మాకు శాశ్వత పరిష్కారం చూసిన ఆ ఏకైక నాయకుడు శ్రీ ఆళ్ళ నాని గారు. ఈ రోజున బడేటి చంటి గారు మాట్లాడుతున్న చూస్తుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే నిరుపేదలకి అందవలసింది నేరుగా అందేలాగా జగన్మోహన్ రెడ్డి గారు, శ్రీ ఆళ్ళ నాని గారు పరిపాలన సాగిస్తుంటే ఏలూరులో 33,000 మందికి ఇళ్ల పట్టాలు అందించిన నాయకుడు శ్రీ ఆళ్ళ నాని గారు. అధిష్టానాన్ని ఒప్పించి మరి తీసుకొచ్చిన నాయకుడు శ్రీ ఆళ్ళ నాని గారు. ఎందుకంటే మేం చేసే శంకుస్థాపనలే మీరు ఫోటో తీసి మా అభివృద్ధిని మీ పరంగా చెప్తున్నందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఖబర్దార్ టీడీపీ కానీ జనసేనకు కానీ చెప్పేది ఒకటి, అభివృద్ధి పేదలకు జరిగే సంక్షేమం చూసి ఓర్వలేక మీరు మాట్లాడే ప్రతి మాటకే ప్రజలు ఓటుతో చెప్పుతో కొట్టినట్టు కొడతారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటారు.